హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసానండి పక్కా హ్యాండ్లూమ్ లో Weight less sarees అన్నట్లు. ఇంకా సో పక్కన మన అన్న ఉన్నాడు, బ్రాండెడ్ నారాయణ అన్న. సో Weight less sarees చాలా మంది అడుగుతున్నారు అని చెప్పేసి కొత్త కలెక్షన్ తో మీ ముందుకు అయితే వచ్చేసాం శ్రీ లక్ష్మీ శారీస్ దగ్గర నుంచి అండి. సో మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ ఏమన్నా సీకో శారీస్, సీకో గద్వాల్ శారీస్ అండి.
సీకో గద్వాల్ అక్క.
చాలా Weight less sarees అయితే ఉంటాయి. పక్క హ్యాండ్లూమ్ 1 by 1 collection చూద్దామండి. ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. ఎంతండి? 1500 రూపాయలు మాత్రమే. ఏ కాస్ట్ లైక్ ఎంత హ్యాండ్లూమ్ అయినా సరే, పక్క హ్యాండ్లూమ్ అయినా సరే సూపర్ సూపర్ గా ఉన్నాయి. అలాగే మీకు మీ బడ్జెట్ లో ఎలాంటి హ్యాండ్లూమ్ అయినా సరే మనకి ఎంత ఇవ్వాలి? 1500కు మాత్రమే పెట్టాలి, అంతే. అంతకు మించి మేము వేరే లైన్ దాటం.
దీని రేట్ ఎంత అక్క? ఫ్రెష్ రేట్
నాకు నువ్వు చెప్పన్నా.
ఇది వచ్చి సీకో గద్వాల్. ఇది మనకు బయట అంతా 3500 4000 నడుస్తుంది.
హ్యాండ్లూమ్ ఐటమ్ అంటే ఇది మన ప్రతి పోగు ఒక హ్యాండ్లూమ్ వస్తుంది, నేను చేత్తో నేసేది అంతా కూడా.
మొత్తం హ్యాండ్లూమే, చేత్తో నేసేదే. దీని వీడియో కూడా ఉంది, పెడతాను ఉండండి. చూడండి
సో మన పోచంపల్లి బార్డర్ వచ్చేస్తుందండి. అండ్ చెక్స్ డిజైన్ అనమాట.
చూడండి పళ్ళు
డిజైన్స్ తో పళ్ళు వచ్చి ఉంటుంది, చెక్స్ తో వచ్చేస్తుంది.
వస్తుంది. ఈ చీర చూసి ముసలి కట్టే చీరలు అనుకోవద్దండి అక్కయ్యలు, అందరూ కట్టేదే ఇది. సాదా పోచంపల్లి చీర కడితే లుక్ వస్తుంది, బ్రహ్మాండమైన లుక్ వస్తుంది. ఇదిగో బ్లౌజ్ అక్క,
ఇంకొకటి ఏమంటే ఇది మంచి గ్రాండ్ బ్లౌజ్ వేసామనుకోండి, మగం బ్లౌజ్ వేస్తే మాత్రం డిజైన్ మంచి పట్టు శారీ లాగా ఉంటది, అలాంటి లుక్ అయితే ఉంటుంది. దీంట్లో మీకు వందల్లో డిజైన్స్, వందల్లో కలర్స్ అయితే దొరుకుతున్నాయి మనకు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో. చూడండి, Weight less అన్న. ఎంత గ్రామ్స్ ఉందన్న ఇది?
ఇదంతా 350 గ్రాములు వస్తుంది అక్క.
అంత ఉందన్న?
అవునక్క, 350 గ్రాములు వస్తుంది.
నేను
పట్టు కదక్క,
ఓకే ఓకే, 350 గ్రాముల్లో అంటే పోచంపల్లి బోర్డర్ కాంబినేషన్స్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి.
అందులో డిజైన్స్ ఇది ఒకటి ఇక వేరే కలర్లో డిజైన్ మారుతుంది అక్క.
డిజైన్స్ ఇవన్నీ కూడా అందులో డిజైన్స్ ఏనా?
చూపియాలి అక్కయ్యలకి ఒకసారి నీ చేత్తో.
నా చేత్తో చూపించమంటున్నారు, సరే ఓకే. ఇక్కడ చూడండి, బార్డర్ వచ్చేటప్పుడు ఇందాక పోచంపల్లి చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లైన్స్ తో వచ్చేసిందండి. కాంబినేషన్స్ ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ తో వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇలాగా కలర్ కాంబినేషన్స్ మారుతున్నాయి అండ్ డిజైన్ కూడా మారుతున్నాయి ప్రతిదానికి కూడా.
పళ్ళు ఇదిగో.
అన్న ఎన్ని ఐటమ్స్ ఉన్నాయన్న దీంట్లో? మనకి ఎన్ని కలర్స్ దొరుకుతాయన్న?
ఓ అమ్మయ్య, సుమారు 20 డిజైన్లు ఉండవు, 1000 పీసులు ఉంటాయి.
1000 పీసులు ఉన్నాయి.
ఈడే ఉండేది నాకు, ఈడే 300 పీస్ ఉంది వేసిన దాంట్లోనే.
కొత్త స్టాక్ అనమాట ఈరోజు వచ్చేసింది. ఎక్కువ మంది వెయిట్ లో అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా ఈ రోజు ఆర్డర్ పెట్టడం జరిగింది, వచ్చేసింది. ఇకపోతే వీటిలో మీకు చెక్స్ లో కూడా వచ్చేసాయండి. చెక్స్ లో కూడా 1 by 1 అయితే చూపించేస్తాను. ఇక్కడ చూడండి, చెక్స్ అన్నమాట. మొత్తం ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. సీకో గద్వాల్ శారీస్ ఇలా వచ్చేస్తాయి శారీ అంతా. పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు మనకు రొటీన్ గా స్ట్రిప్స్ ఇలా లైన్స్ అయితే వచ్చేసింది. మన బార్డర్ వచ్చేటప్పటికి ఇది కూడా సింపుల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇట్లా వీవింగ్ ఐటమ్ అంతా కూడా. ఇంకా చూడండి, శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా కాంబినేషన్ బాగుందన్న.
కలర్ సూపర్గా ఉంది అక్క.
ఇది చెక్స్ చాలా బాగుంది.
అవునక్క,
ఇది ఇట్లా చూడడం కంటే కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది.
బాగా లుక్ వస్తుంది అక్క.
దీనిపైన మంచి ఒక ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఎట్లా ఉంటుందన్న?
చాలా బాగుంటుంది అక్క.
సూపర్. ఎంత ఇస్తున్నాను నాకు జిల్లాకు రేట్ ఇది?
1500 అక్క, 1500.
అంతే, మా 1500 దాటి పోవు నువ్వు.
1500 దాటిపోను, ఎందుకంటే బడ్జెట్ లో ఉండాలి మన దగ్గర. నేనంతా మనం బడ్జెట్ పద్మనాభ సినిమా చూసినాం కదా, ఆ టైప్ లో అంతా అక్క చెల్లెమ్మలు కూడా.
బడ్జెట్ పద్మనాభ టైప్.
అక్క చెల్లెమ్మలు కూడా బడ్జెట్లో ఇస్తాంటావు.
ఓకే, సో అంటే 1500 రూపాయలు మనం ఒక ఫ్యాన్సీ శారీ, ఒక డిజైనర్ శారీ ఎలా అయితే మనం కొనుక్కుంటామో, పట్టు శారీస్ కూడా, హ్యాండ్లూమ్ శారీస్ కూడా మనకు అదే విధంగా కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఈ రేంజ్ అయితే పెడుతున్నారు. మీకు ఇంకా ఈ రోజు కొత్తగా చెప్పేది ఏం లేదండి, కానీ మీకు ఇంకొకసారి మర్చిపోయి ఉంటారేమో అన్న గురించి, లేకపోతే మీరు కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తున్నారేమో అని చెప్పి చెప్పడం తప్పితే కొత్తగా శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ గురించి అండ్ బ్రాండెడ్ నారాయణ గురించి చెప్పేది ఏంది లేదు. మీకు తెలుసు, చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా వీళ్ళు తెప్పిస్తున్నారండి. రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి రిపీటెడ్ గా మీకు అదే ఐటమ్ కూడా మీకు ఇవ్వట్లేదు. ఎప్పుడు వీడియో చేసినా కొత్త ఐటమ్ వస్తూనే ఉంది. వారంలో 2-3 సార్లు ఎలా పర్చేజ్ చేస్తున్నాడు ఏమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ రోజు 2-3 సార్లు పర్చేజ్ చేస్తున్నారు. అలా కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఎందుకంటే వచ్చిన కస్టమర్ కి డిఫరెంట్ వెరైటీస్ అందియాలి మనము. Weight less కావాలా, ఇదిగో నాకు కైలు చూపించాలి, పట్టు శారీస్ లో కావాలా ఇది చూపించాలి, జరీ చూడాలి, ప్యూర్ పట్టులో కావాలా, అందులో మనకు Weight less కావాలా, క్యాట్లాగ్ ఐటమ్ కావాలా, కాటన్ కావాలి, బా ఎన్ని ఉన్నాయంటే వాటిలో మళ్ళీ బ్రాండ్స్ ఏవో చెప్తాడు, విపుల్ అంట, సంస్కార్ అంటారు, ఏవో బ్రాండ్స్ చెప్తాడు అనమాట. ఈ విధంగా అయితే తీసుకురావడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా బా కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది కాంబినేషన్ ఇది.
కొంగలు చూడండి, కాంబినేషన్ చూడండి.
సో సూపర్ సూపర్ కలర్ ఉన్నాయి చూడండి. కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా ఒకసారి చూసేసాయండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి అనమాట. బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో నెక్స్ట్ Weight less లోనే ఇంకొక ఐటమ్ అండి. ఇది ఏమన్నా మనకు
సీకో గద్వాల్లో ప్లెయిన్, ఇది వచ్చేసి ప్యూర్ జెరీ వస్తుంది.
ఇదంతా జెరీ ప్యూర్.
జెరీ ప్యూర్ జెరీ వస్తుంది హ్యాండ్లూమ్ లో. ఇది ఇంకా Weight less వస్తుంది. ఇది వచ్చేసి 250 గ్రామ్ వస్తుంది ఓన్లీ.
అవును, చాలా Weight less అయితే ఉంది.
చాలా Weight less వస్తుంది.
అండ్ దీంట్లో కూడా మీకు చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. శారీ అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడైతే. వా సూపర్ ఉందన్న. ఈ మధ్య పొలిటీషియన్స్ అంతా ఇలాంటివి వాడుతున్నారు కదన్నా, చాలా వరకు మనం చూసుంటాము.
100% ఇవే.
పెద్ద పెద్ద కొంచెం డిగ్నిఫైడ్ గా ఉండడానికి, కొంచెం క్లాసీ కావాలనుకుంటే ఇలాంటి శారీస్ అయితే వాడుతున్నారు. అలాగే మీకు సమ్మర్ లో కూడా చాలా బాగుంటాయి, Weight less కాబట్టి సమ్మర్ లో కూడా బాగుంటాయి శారీస్. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, డిఫరెంట్ గా అయితే ఉంది 2 షేడ్స్ తో. అలాగే ఇదంతా ఈ జరీ ఏదైతే ఉందో ప్యూర్ జరీ అయితే వస్తుంది నాకు అన్న చెప్పినట్లే. శారీ బాడీ పార్ట్ మొత్తం కూడా ఇంక ఈ విధంగా వస్తుంది, బ్లాక్ అంచుతో ఈ విధంగా గ్రే కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ జరీ అనేది హైలైట్ అయింది. ఈ జరీ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది డిఫరెంట్ గా ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఎంత వస్తాయన్న ప్రైజెస్ సేమ్, ఇది ఏ టైం కూడా 1500.
1500 లెక్క సేమ్ 1500.
ఓకే, దీంట్లో కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి. Weight less అండి, ఇలా వెయిట్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి కలర్ కాంబినేషన్స్ 1 by 1 అయితే చూపించేస్తానండి. సో ఇవే కాదండి, వీటిలో మీకు ఎన్ని ఉన్నాయి డిజైన్స్ మన దగ్గర ఇంకా?
అక్క ఈ డిజైన్ లో వచ్చి 10 కలర్లు వస్తాయి. డిజైన్స్ వచ్చి ఒక 20 డిజైన్లు ఉంటాయి. అన్ని 10 10 పీసులు ఉంటాయి.
20 డిజైన్లు,
ఇంకా మీకు 10 పీసులు అంటే ఆ 10 పీసులు ఇంకా ఉంటాయి, మన మగ్గాలు ఉంటాయి కాబట్టి దండిగా వస్తుంటాయి. ఒక్కొక్క డిజైన్ 10 పీసులు 10 కలర్లు వస్తాయి. డిజైన్ 10 కలర్లు ఏదైనా కానీ లైన్ పెట్టినా కదా, ఇట్లా లైన్ లో ఇది ఇట్లా ఇట్లా ఒక లైన్, ఇట్లా ఒక లైన్,
10 కలర్లు వస్తాయి.
ఇదంతా ఒక డిజైన్, ఇదంతా ఒక డిజైన్. చూడు కలర్ సెట్ క్లియర్ కనబడుతుంది కదా ఆ టైప్ లో. మీరు షాప్కు రాండి అక్క, షాప్కి వచ్చి సీకో చీరలు చూపమంటే సీకో చీరలు చూపిస్తా, పట్టు సెక్షన్ చూపమంటే పట్టు సెక్షన్, 1500 పట్టు ఉంది, 1500, 25లో చూపమంటే 25, 35లో అన్ని ఇప్పుడు కొత్త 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 డిజైన్లతో వచ్చినాను. ఈ వీడియోలో ఒకటి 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 నిదానంగా చూపిస్తానక్క, చూడండి.
అన్న ఇంతకు ముందు మనం స్టార్టింగ్ ఫస్ట్ లో వీడియో చేసాం కదా, అప్పుడు ఈ ఐటమ్ చూసాము.
అవునక్క,
అప్పుడు ఇప్పటికి ఏమైనా మారిందా, లేకపోతే అప్పుడు కస్టమర్లు ఏమన్నారు ఈ ఐటమ్ తీసుకెళ్ళినప్పుడు?
రన్నింగ్ మోడల్ ఇది, హోల్సేల్ వేస్తాను కదక్క, ఇప్పటికీ హోల్సేల్ ఇది.
హోల్సేల్ వేస్తా అండి. అప్పుడు తీసుకెళ్లారు కదా, వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది?
రెస్పాన్స్ బాగుంది. ఇప్పుడు నేను ఏం చెప్తా అంటే ఇది హోల్సేలే, ఇప్పుడు రిటైల్ వేయలే నేను ఇదేమి, ఈ రోజు వేస్తాను రిటైల్కి. ఇది డిమాండ్ ఐటమ్.
ఓకే ఓకే.
ఇది ఎప్పుడు 365 రోజులు ఫుల్ డిమాండ్ ఐటమ్ ఇది. వెయిట్లెస్ లో సీకో గద్వాలంటే ఈ డిమాండ్ ఐటమ్ కాబట్టి ఏ సీకో మనకే స్టాక్ కావాలా షాపులకి వేసి కానీ అట్లా చేస్తూ ఉంటాయి.
షాప్ కేసేది కానీ మనమే రిటైల్ ఇచ్చేద్దాంలే.
ఇప్పుడు రిటైల్ ఇచ్చేస్తాను అంతే. ఇది కూడా ఒకటి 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 ఇంకా
ప్లేన్ చూసాం కదా, ఇందులోనే పోచంపల్లి బార్డర్స్ తో చెక్స్ వచ్చేస్తుంది చూడండి, ఇలా అయితే ఉంది. ఇది కూడా Weight less అనమాట. సేమ్ ఇది దీంట్లో ఈ ఐటమ్ లో సీకో గద్వాల్లోనే మీకు ప్లేన్స్ చెక్స్ ఈ విధంగా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. సో ఇందాక చెప్పినట్లు అన్న షాపులకి హోల్సేల్ షాపులకి ఏవైతే ఏ రేట్ వేసాడో రిటైల్ లో కూడా మనకు సింగిల్ సారీ కూడా అదే రేట్ అయితే ఇస్తున్నారు. చూడొచ్చు అనమాట. ఇదంతా కూడా నిజంగా హ్యాండ్లూమ్ ఫీలింగ్ వేరే ఉంటుందన్న.
నిజమక్క.
మనం ఎంత కొన్నా ఫ్యాన్సీ ఐటము.
అక్క నేను ఒకటే మాట చెప్తా, ఏం చెప్తా అంటే మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. ఈడిచ్చే చీర ఆడ 700కి ఇస్తున్నారా, 800కి ఇస్తారా, అది కామెంట్స్ తో పోతా అంటారు అంతే. కానీ జనాలు మన దగ్గర నమ్మి వస్తే క్వాలిటీ ఉంటుంది, అది 100% పక్కా ఈడ.
అవును.
అది
సరే. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు సీకో గద్వాల్లో ఇవి యాక్చువల్లీ మీకు ఏంటంటే ఇది మూడోసారి నాలుగోసారి అనమాట రీస్టాక్ తెప్పించడం జరిగింది. లాస్ట్ టైం మనం ఫస్ట్ లో అన్న దగ్గర ఫస్ట్ వీడియో చేసింది ఇది ఐటమ్ అనమాట మనకు. అయితే ఇవి ఎప్పుడు మనకు ఇందాక చెప్పినట్లే హోల్సేల్ కేసే అన్న ఇప్పుడు సింగిల్ శారీ కూడా రిటైల్ కి అయితే హోల్సేల్ ధరలోనే రిటైల్ కి అయితే అమ్మడానికి సిద్ధమైపోయారు. వీటిలో చూసుకుంటే ఇక్కడ మొత్తం అన్ని కూడా మీకు జస్ట్ అలా శాంపుల్ అలా పేర్చామన్నమాట. దగ్గర దగ్గర 1000 పీసులు అయితే ఉన్నాయండి. షాప్ కి వేయాలనే ఉద్దేశం తీసుకురావడం జరిగింది, బట్ రిటైల్ కి అయితే ఇచ్చేస్తున్నామండి. సో వచ్చి షాప్ చేసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే, కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా బాగుంది. అండ్ డిగ్నిఫైడ్ శారీస్ అనమాట ఇవైతే. మీకు కట్టుకుంటే కానీ వీటి లుక్ అనేది అని అర్థం కాదు. ఇంకొక విషయం ఏంటంటే పర్టికులర్ గా ఈ అకేషన్ కి కూడా మీకు స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంటాయి అనమాట ఈ సారీస్. గ్రాండ్ లుక్ ఇస్తూనే మనకు Weight less ఉంటాయి కాబట్టి చాలా వరకు మెయింటెనెన్స్ ఫ్రీ అయితే ఉంటుంది. ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. సో ఇవన్నీ చూసాక అబ్బా ఎంత రేట్ వస్తుంది, మన బడ్జెట్ కి వస్తుందా లేదా అని చూసుకుంటాం. ఫైనల్లీ ఖచ్చితంగా మన బడ్జెట్ కి రానే రావాల్సింది, ఎందుకంటే మనం షాపింగ్ చేసేది ఎక్కడ అనుకున్నారు, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో కాబట్టి ఖచ్చితంగా మన బడ్జెట్ లోనే ఉంటుంది. 1500 రూపాయలు మాత్రమేనండి. వీటిలో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ చెక్స్ కావచ్చు, ఈ విధంగా పోచంపల్లి బార్డర్ కావచ్చు, ప్లెయిన్ కావచ్చు, మళ్ళీ ప్లెయిన్ లో చెక్స్ వచ్చినట్టువి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇలా వీడియోలో కంటే కూడా మీరు డైరెక్ట్ గా రండి, షాప్ చేసుకోండి. ఆన్లైన్ లో కూడా మీకు కావాలన్నా ఈ పోచంపల్లి సీకోలో కావాలంటే ఫోటోస్ పెడతారు, అప్రోచ్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ 1500 రూపాయల సారీలు అండ్ 2500 కొత్త ఐటమ్ వచ్చింది, అవి చూద్దాం. సో గైస్ 1500 రూపీస్ అండి పట్టు సారీస్ లో. రెగ్యులర్ గా మన దగ్గర 365 డేస్ అన్న దగ్గర సేమ్ ఆఫర్ నడుస్తుంది. అయితే వీటిలో మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు కొత్త డిజైన్స్ తో మేము ఎందుకు వచ్చేసామండి, ఒక 4-5 డిజైన్స్ వస్తూనే ఉన్నాయి అన్నమాట రిపీట్ రిపీట్ గా. చూడండి సారీ వచ్చేటప్పుడు చూపిస్తాను.
1500 రూపాయల శారీ అండి. ఇక్కడ చూడండి, 1500 రూపీస్ శారీ లాగా మీకు ఏ కోణాన్ని అనిపిస్తుంది అండి ఇది శారీ. 1500 రూపాయల చీర అంటే ఇంత గ్రాండ్ గా అయితే ఉంది. ఇందాక నా ముందరే మా స్టాఫ్ కూడా పెట్టుబడికి కావాలి అని చెప్పేసి తీసుకెళ్లారనమాట. 1500 రూపాయలకి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు బడ్జెట్ లో ఇస్తారు, తీసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా సంతోషంగా తీసుకుంటారు. అంత హెవీగా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. అలాగే సెల్ఫ్ డిజైన్ తో వచ్చేస్తుంటుంది అనమాట. ఇదైతే బార్డర్ బ్లౌజ్ అంతా సెల్ఫ్ వీవింగ్, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, అంటే సెల్ఫ్ కలర్ తో. చూడండి శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అనమాట. మొత్తం అంతా వీవింగ్ ఐటమ్. ఇది చూడండి ఎల్టీ కోన్ తో అనమాట. చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది ఇది. స్కిన్ ఫ్రెండ్లీ అండి, చాలా అంటే చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. చూడండి శారీ అయితే ఇలా వస్తుంది, ఫుల్ హెవీ అనమాట. ఇది గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. వీటిలో అయితే కలర్స్ చూద్దాం ఇప్పుడు. అన్న కొన్ని ఓపెన్ చేస్తాడు.
చూడక్క, ప్యూర్ జరీ వస్తుంది. ఇందులో పళ్ళు చూడక్క, పళ్ళు బ్లౌజ్ చూడు, బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది.
డిఫరెంట్ ఉంది పళ్ళు, బ్లౌజ్.
చూడ బ్లౌజ్ చూడు,
అండ్ కొంతమంది ఇప్పటికి కామెంట్ పెట్టేస్తుంటారు, నారాయణ ఏమో డల్ గా ఉన్నారు ఏందని. ఎందుకంటే డల్ ఉన్నావు?
వర్షం పట్టింది కదక్క, గొంతు బాగలేదు.
<laughs> ఎందుకంటే ఇప్పుడు కామెంట్ పెట్టేస్తారు, అన్న ఎందుకు ఈరోజు సైలెంట్ గా ఉన్నాడు, అన్న నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు అని.
అక్కయ్యోళ్ళు నా గొంతు ఇట్లేరు. బా అక్క ఏంది ఇక్క గొంతు కూడా వేస్తుంది చీర చూస్తే, అట్లుంది ఫినిషింగ్ ఇది.
నిజం చాలా బాగుందన్న ఇది సారీ.
నిజం బాగుంది అక్క.
కలర్ కాంబినేషన్ కానీ స్మూత్ గా ఫుల్ సిల్వర్ వీవింగ్ హైలైట్ అయింది కదా, సిల్వర్ వీవింగ్ చాలా బాగుంది. సో చూడండి ఇదైతే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది పీస్, చాలా డిఫరెంట్ గా ఉంది అనమాట. 1500 రూపాయలు అంటే అన్ని బాగున్నాయి, బట్ ఇది ఇంకా సూపర్ గా అయితే ఉంది. ఎవరు సెలెక్ట్ చేసుకుంటారో చూడాలి ఇంకా ఇదైతే. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు డిఫరెంట్ కలర్స్ ఇంకా కూడా వచ్చేసాయండి, డిజైన్స్ అన్ని కూడా, అవన్నీ కూడా చూపిస్తాను. 25 లో కూడా అండి రిపీటెడ్ గా లీఫ్ డిజైన్ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. లీఫ్ డిజైన్స్ ఎంత మంది కదా వచ్చిన ప్రతి ఒక్కరు లీఫ్ డిజైన్ తీసుకుంటారు.
ఇది లీఫ్ కాదు అక్క, లీఫ్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి ఉన్నాయి, చూపిస్తా.
చెప్తున్నా, లీఫ్ డిజైన్ అడుగుతున్నారు. ఓకే, 2 5 లీఫ్ డిజైన్స్ అండి. వచ్చిన కస్టమర్ ప్రతి ఒక్కళ్ళు కూడా వీటికైతే ఫిదా అయిపోతున్నారు.
ఇది
ఇది ఎన్ని సార్లు తెప్పించినా 2 రోజుల్లో స్టాక్ అయిపోతుంది. 2 రోజుల్లోనే వస్తుందా లేదా?
అయిపోతుంది రేపు సాయంత్రానికి.
మీరు చూడండి మొత్తం ఇట్లా కలర్స్ కూడా డిప్పా. 2 5లో అండి. ఇది ఎంతో బాగుంది చూడండి. నాకు శారీస్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ వచ్చిన ప్రతిసారి ఈ శారీస్ చూడంగానే అబ్బా అనిపించేస్తుంది నాకు. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మన కట్టెలా పాళ్ళ ఎందుకులే అనిపిస్తుంది. సో మన వాళ్ళకి చూపిద్దాం, మన వాళ్ళకి ఉపయోగపడతాయి కదా ఇంత గ్రాండ్ శారీస్. నిజంగా శారీస్ ఉన్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు, ఉపయోగపడే వాళ్ళకి చూపిద్దాంలే అని.
బ్లౌజ్ చూపిస్తా, బ్లౌజ్ అక్కయ్యలో ఇదిగో బ్లౌజ్
అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుటాస్ తో చాలా చిన్న చిన్న బుటాస్ తో భలే అయితే వచ్చేసింది. శారీ మొత్తం ఒకసారి చూపిస్తాను.
ఉంటుంది, అట్లా ఇట్లా నలిగిపోతుంది అది.
శారీ నలిగిపోతుంది.
కాదు కాదు, ఇట్లా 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 పట్టుకొని చెప్తాను, ఇది తీసేస్తా పుష్పడి.
బా ఈ డిజైన్ అందరికి ఎందుకు నచ్చుతుందా ఏంటంటే ఇట్లా దూరం నుంచి చూస్తుంటే ఎంత బాగుందన్న నిజం.
అవునక్క,
అంటే ఒక 10,000 అంటే మామూలుగా పట్టు సారీ పెద్ద ప్యూర్ పట్టుతో మనకు 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది 20,000 30,000 ఆ రేంజ్ లో అనిపిస్తుంది ఇది.
ఆల్రెడీ ఇది 12,000 10,000 అమ్ముతారు అక్క.
నేను చెప్పేదన్నా ఆ రేంజ్ లో అనిపిస్తుంది అని అంటున్నా.
అవును అవును
అంత గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. గైస్ బార్డర్ కూడా మనకి ఏంటంటే మరీ హెవీగా లేదు, అలా చిన్న మీడియం గా ఉంది అన్నట్లు. ఇంకా చిన్న బార్డర్ కింద కూడా ఎక్కువ హెవీ లేకుండా మీడియం గా అందరికి నచ్చే విధంగా అయితే ఉంది.
అక్కడ పెద్ద బాట, ఇక్కడ చిన్న బాట.
అండ్ మీకు ఈ లీవ్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ చూడండి, పింక్ గానీ ఎల్లో ఇట్లా డిఫరెంట్ కలర్స్ తో అయితే వచ్చేస్తుందండి. సో వీటిలో కలర్స్ చూద్దాం అన్న ఒకసారి మనము. చూడండి కలర్స్ అన్నమాట మొత్తం ఇవన్నీ కూడా. దీంట్లో మనకి ఎన్ని కలర్స్ వస్తాయన్న? వా ఇవన్నీ ఇవన్నీ
దండిగా ఇదిగో ఇవన్నీ వేస్తాను చూడక్క. ఎన్ని కలర్స్ అక్క. స్టాక్ ఈ Leaf దాంట్లో చాలా తెప్పించిన లెక్క.
ఎక్కువ ఇవే అడుగుతున్నారు అసలు.
అడుగుతారు పండగ కదక్క. మన షాపులకి వేసేసినా ఉండే స్టాక్ అంతా మళ్ళా తెప్పించి షాపులకి వేయలే. వీళ్ళు ఎందుకు బాధ పెట్టాలి అక్క చెల్లెమ్మల్ని ఊరికేనో, వాళ్ళే తీసుకొని కానీ ఈసారి వాళ్ళకే ఇచ్చేస్తాను అక్క.
అంటే షాప్ చేయకుండా ఓన్లీ మన ఇక్కడ స్టాక్ మాత్రమే
అవునవును, ఇక్కడ మనమే మనకే మన షాప్లోకి ఇచ్చుకున్నాం, రిటైల్ ఇచ్చేస్తాను.
రిటైల్ ఇచ్చేస్తున్నాం.
ఇది ఎప్పుడు డిమాండ్ ఐటమ్ అక్క ఇది.
సో నాలుగు కొమ్మల్లో ఇది Leaf డిజైన్ చూస్తారు కదా, ఇంక పికాక్ డిజైన్స్ అన్నమాట. పికాక్లు పిలుస్తున్నాయంట అన్నకి. ఏమో పిలిచాయన్నా నీకు?
కాకులు నెమెల్స్ అరుస్తాను అక్క, కీస్ కీస్ అని.
అరుస్తా కిస్ కిస్ అని వస్తున్నాయా? ఇక్కడ చూడండి పాపం జలుబు చేసింది, ఎంత ఇబ్బంది పడుతున్నా. లేకపోతే ఈ పాడు ధూమ్ ధామ్ ధామ్ ధీమ్ అంటుండా పాపం. మీకు ఈ బాధ తగ్గిపోయింది అన్న, బాధ తగ్గిపోయినట్లుంది కదన్నా, డైలాగులు తప్పినట్టుంది.
అవునవును, డైలాగులు తగ్గిపోయాయి.
సో ఓకే, పికాక్ డిజైన్స్ లో నాలుగు కొమ్మల చీర అండి. బా ఇది చూడండి, మొత్తం ఏదో ఒక బొకే లాగా ఫ్లవర్స్ మొత్తం అంతా ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు అంతా కూడా మీకు బ్యాక్గ్రౌండ్ చేసి గోల్డ్ వీవింగ్ అనమాట మొత్తం అంతా కూడా. దీనిలో ఎక్కువ పార్ట్ జరీ అనేది మీకు ప్యూర్ జరీ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంది చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. సో శారీ అంతా చూపిస్తాను. దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇట్లా వేసుకొనేసి మడత పట్టు చీరలదక్క ఉంది కదా, ఇట్లా మనం చూపించాలంటే అటు పట్టుకోక ఇట్లా ఇది ఓపెన్ చేస్తాం. ఇది బాగా కనబడుతుంది తక్కువ చూడు కదక్క, ఇట్లా అనేస్తాం.
చూడండి చాలా బాగున్నాయండి. వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్, చాలా మెత్తగా ఉందన్న.
ఏంది ఎక్క ఎంత మెత్తకుంది? అవును కదక్క, అంటే అవును అవును
కట్టుకున్నా కూడా ఇంక అట్లే చెదిరిపోదన్న. అట్లనే మామూలు పట్టు చీర కట్టుకోవాలంటే ఒకప్పుడు భయపడుతుంటాం అన్న, అబ్బా పట్టు చీర కట్టాలా మన చేత కాదు, ఎవరైనా హెల్ప్ తీసుకోవాలని. ఇప్పుడు ఏం అవసరం లేదు, మనం ఒక క్యాటలాగ్ ఐటమ్, జార్జెట్ ఐటమ్ ఎట్లా కట్టేసుకుంటామో అదే విధంగా పట్టు చీర కట్టేసుకోవచ్చు అనమాట. అంత స్మూత్ గా అయితే ఉంటాయి.
అంతే.
అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది, మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఇవి కూడా మనకు 2500 రూపాయలకి మాత్రమే అయితే ఇస్తున్నారండి. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, అది కూడా చూపించేస్తాను.
అవును,
నా ఇందాక చూసిన డిజైన్ చూపిన చాలా బాగుంది అది కూడా.
దీంట్లో ఇంకోటి చూడక్క.
దీంట్లో ఇంకొక డిజైన్ మీకు ఇది కూడా పికాకులు కాకుండా కొంచెం ఫ్లవర్ డిజైన్స్ డిఫరెంట్ గా అయితే ఉంది. ఇది కూడా చూడండి ఒక్కసారి చూడండి, ఇది సారీ అంతా కూడా.
బా
ఇది కూడా డిఫరెంట్ ఉంది చూడండి మొత్తం పళ్ళు అంతా కూడా.
అవునక్క, ఇది వచ్చి పింక్ అక్క, baby pink.
Pink colour, baby pink ఇది. అవునా, బేబీ ఆడుంది దీంట్లో,
అంటే పింకులో బేబీ వస్తుంది, బేబీ పింక్ అంటారు అక్క.
పింక్ లో బేబీ వస్తుందా?
ఇది చూడక్క ఎంత మెత్తగా ఉందో జరి, ప్యూర్ అక్క అంత.
నాకు ఊరికే వీడియోలు అట్లా శారీ బాగుంది ఇది అని చూపించకూడదు కదా, అన్న పక్క నుండి ఏదో ఒకటి అనల్లా మాట్లాడించాలి అన్న దగ్గర. జలుబు చేసినా జ్వరం వచ్చినా మాకు సంబంధం లేదన్నా, నువ్వు మాట్లాడాలి అంతే.
నా మొగం కనబడితే అక్కలు నవ్వుతారు లెక్క.
సరే సారీ ఒకసారి చూద్దాము. ఇది కూడా చాలా గ్రాండ్ గా ఉంది. గ్యాప్ బార్డర్ అయితే వచ్చేసింది సారీ అంతా. బా సూపర్ ఉందన్న. 2500 రూపాయలు అండి. 2500 రూపాయలు ఎంత బాగుంది చూడండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నా 25 25 అంటే మీకు ఈ రిచ్నెస్, ఈ గ్రాండ్నెస్ ఎంత బాగుందంటే 25 ఏందబ్బా 25 ఇంత చీరేస్తున్నాడే అని అనిపిస్తుంది అన్నట్లు. ఇంకా ఇంత తక్కువకి ఎక్కడ దొరుకుతుంది మీరే చెప్పండి ఒకసారి. చూడండి, మొత్తం హోల్సేల్ కాస్ట్లో తెచ్చేస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ అన్ని కూడా దొరుకుతున్నాయి. సో వీడియోలో మీకు జస్ట్ అలా శాంపుల్ అయితే చూపిస్తున్నాం కానీ వెనకాల ఉన్న స్టాక్ అంతా ఓపెన్ చేసి మీకు అయితే చూపించలేం కదా. మీరు ఏం లేదండి, మార్నింగ్ 9:30 నుంచి రాత్రి 8 గంటల లోపు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. వచ్చి షాప్ చేసుకోండి. మ్యాక్స్ టు మ్యాక్స్ ఏంటంటే మార్నింగ్ 10 లోపు రావడానికి ట్రై చేయండి. అప్పుడు కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది. సో మళ్ళీ ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది ఏమవుతుందంటే ఫుల్ క్రౌడ్ ఉంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు. సో కాబట్టి నేను చెప్పిన టైంలో రండి, మార్నింగ్ 10 లోపు రండి, లేదంటే మధ్యాహ్నం 4 గంటలకు రండి. కొంచెం ఏమన్నా
అంతేకా. ఇప్పుడు ఏం చెప్తానంటే నేను కూడా అక్కయ్య వాళ్ళకి బయట ఇది 7,000 నుంచి 9,000 అమ్ముతున్నారు. ఫస్ట్ క్వాలిటీ చూడండి నా దగ్గర, క్వాలిటీ అక్కడ ఇక్కడ చూసుకొని నా దగ్గర తీసుకోండి. నేను చెప్పినాను కదా, నా దగ్గర ఏం తీసుకోవద్దండి, పక్కన రేట్ కనుక్కొని వచ్చే తీసుకోండి నా దగ్గర అక్క.
సరే, ఇదనమాట శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో ఈ రోజు వీడియో. సీకో గద్వాల్లో కొత్త స్టాక్ వచ్చింది. అలాగే మనకు 4 కొమ్మలు 1500 రూపాయల్లో కొత్త స్టాక్, కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. ఇంతే కాకుండా రేపు మార్నింగ్ వచ్చేసి టాప్స్ లో కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్, ఎంత రీజనబుల్ పెట్టారంటే ఈసారి ఛాలెంజింగ్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. ఒక రకంగా అంత ఛాలెంజింగ్ ప్రైజెస్ లో తీసుకురావడం జరిగింది. టుమారో మార్నింగ్ అది కూడా షూట్ చేసి మీకు ఒక 1 డే గ్యాప్ లో అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఒకసారి. అండ్ ముఖ్యంగా రంజాన్, ఉగాది, సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి. పిల్లలకి కావాల్సిన టాప్స్ బడ్జెట్ లో, అలాగే మీకు కావాల్సిన శారీస్ కానివ్వండి, పెట్టుబడుల చీరలు కానివ్వండి, ఇంకా ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన హోల్సేల్ ప్రైజెస్ లో శారీస్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. రీసెలర్స్ కూడా మంచి అవకాశమే. ఇంకా మీకు బల్క్ లో తీసుకుంటే ఇంకా కూడా మీకు ఇంకా 1 రూపీ 2 రూపీ ఆ లెక్కన తగ్గుతుంది అన్నట్లు, అంతే కదన్నా? ఇంత తగ్గిస్తావు ఇంకా. యా, హోల్సేల్.
బల్క్ మీద హోల్సేల్ ఇప్పుడు అడుగుతారు అక్క, అడిగితే మనం తగ్గించు. ఇప్పుడు ఇంతవరకు చెప్తే కదా అదే పరిస్థితి. ఇంకా లేదు అనలేము, పోండి అనలేము. రెండు వాళ్ళకే ఛాయిస్ విడిచిపెట్టింటా. తీసుకున్నా ఒకటే నా దగ్గర చీరలు, తీసుకోకపోయినా ఒకటే నా దగ్గర చీరలు.
అదే అదే.
వచ్చి తమ్ముడు అంటే రెండు అక్కయ్య అని చూపిస్తా, పోయిస్తాం బాయ్ బాయ్ అంటే బాయ్ బాయ్ అక్కయ్య అంట. రెండు అక్కయ్యలకి విడిచిపెట్టింటా. అంటే మా దగ్గర క్వాలిటీ ఉంటుంది, నమ్మకంతో రావాలా, నమ్మకంతో తీసుకోవాలక్క. మీరు మోసపోయేది లేదు, నేను మోసం చేసేది లేదు. ఇప్పుడు నీకు రోజు స్టోరీ చెప్తానే ఉంటా. ఒకసారి మోసం చేస్తారు, రెండు సార్లు మోసం చేస్తారు. తల్లులారు మిమ్మల్ని రోజు మోసం చేయలేము తల్లి మిమ్మల్ని అని చెప్తా అంటాను. అట్లా అదే ఫస్ట్ మీకు క్వాలిటీ ఉంటుంది అక్క, రండి. మీకు అట్లా
మోసం చేసానికి లేదన్నా, ఎంత మొత్తం ఓపెన్ మార్కెట్ కాబట్టి మీరు ఉన్నది చెప్తున్నారు అదనమాట.
ఉండే చెప్తాను. లేదంటే ఆ ముద్దిరెడ్డిపల్లి అడ్రస్ చెప్పినాను, హిందూపూర్లో దిగండి, 20 రూపాయలు ఆటో ఎక్కేసుకోండి, మగ్గాలు వాళ్ళు కష్టపడతారు, ఆటో డైరెక్ట్ పోయి తీసుకోండి, నా దగ్గర కూడా రావద్దండి. ఇంతకన్నా ఇదే రేట్కి, ఈ రేట్ కాదు, మీరు పోండి, ఆడ ఏం రేట్ చెప్తారు చూడండి, అక్కడ కూడా చూడండి, డైరెక్ట్ మగ్గాలు కట్టుకోండి.
సేమ్ ఇదే రేటే.
మీకు నచ్చితే మగ్గాలు కట్టి తీసేసుకోండి, లేదా నా దగ్గర రండి. నేను రేట్లు ఆ రేట్లు ఈ రేట్లు అని ఏం చెప్పను. నా దగ్గర ఉండే రేటు 2500. ఏమో నీకు ఇంకా తక్కువ ఇచ్చే మగ్గాలు పాపం ఏక ఏం మీరు నా దగ్గరికే రావాలని నేను చెప్పలే కదా. ఊరికే షాపుల్లో అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి అక్క చెల్లెమ్మలు ఊరికి ఎండకి గాలికి తిరిగి డబ్బులన్నీ అయిపోకొట్టుకోద్దని కొట్టుకుంటా. చక్కగా పోండి, 100 రూపాయలు టికెట్ బస్సుకి, లేదా రైలుకి 30 రూపాయలు 40 రూపాయలు టికెట్ హిందూపూర్ ప్యాసింజర్ ఉంటుంది. చక్కగా పోండి, దిగండి, 20 రూపాయలు టికెట్ ఇస్తే ముద్దిరెడ్డిపల్లి వాళ్ళు మనట్లు మగ్గాలలో కష్టపడుకుంటా అంటారు, ఆడ తీసేసుకోండి అంతే. ఏమక్క ఊరికే అక్కడెక్కడ నా దగ్గరే తీసుకోండి, నా దగ్గరే చేయండి నేను చెప్పలేదు కదక్క. ఏక అక్క చెల్లెమ్మలు నష్టపోవద్దండి, డబ్బులు అయిపోగొట్టుకోవద్దండి.
అదే అదే మెయిన్.
సొల్యూషన్ నా పాయింట్ మైన్ అది. లాభ పెట్టద్దండి, మీరు నష్టపోద్దండి. సరి సమానంగా ఇట్లే రన్నింగ్ చేస్తా ఉందాం అక్క చెల్లెలతో పట్టు చీరలో. మీకు ఏడన్నా తేడా కొట్టినప్పుడు తమ్ముని దగ్గర రాద్దండి, అడ్రస్ చెప్పింటే ఆ అడ్రస్ పోండి. ఆడ వేల కొద్ది మగ్గాలు ఉంటాయి, నా దగ్గర ఏం 10 15 ఉంటాయి, ఆడ పోతే వేల వేలు మగ్గాలు ఉంటాయి. ఊరికి ఆ షాపులు ఈ షాపులు తిరిగి నష్టపోద్దండి. ఏమక్క కొద్దిగా ఇంత పర్ఫెక్ట్ గా ఎందుకు చెప్తానంటే మనకు అక్క చెల్లెమ్మలు నష్టపోకూడదు.
అంతే అంతే, మెయిన్ కాన్సెప్ట్ అదే, మెయిన్ కాన్సెప్ట్ అది.
ఏమక్క మనం నమ్మొచ్చిన వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే చేయాలి, మంచి పట్టు చీరలా, లేదా పట్టాలు తప్పించి వేరే గాడికి పంపిల్ల అంటే వాళ్ళు మాత్రం ఎడ బోల్టా పడకూడదు. ఆ సిచ్యువేషన్ నేను చేస్తాంటక్క, అంతే.
సరే, ఇది క్లారిటీగా చెప్పేసాడు, ఇది మ్యాటర్ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.
Bye అక్కయ్య.